యాభై ఐదవ సూత్రం. తతః పరమావశ్యతేంద్రియాణం. తతః తరువాత లేక అప్పుడు, అంటే ఇది ప్రత్యాహారము వచ్చేటప్పటికి ఏమొస్తుంది? ఇంద్రియాణం ఇంద్రియములకు పరమావశ్యత ఉత్తమమైనటువంటి వశ్యత అంటే ఒబీడియన్స్ వస్తుంది. The ideal obedience of the senses is attained. సెన్సెస్ని మీరు సబ్డ్యూ చేయటం కాదు, సెన్సెస్ ఒబే చేయటం కావాలి. మాటి మాటికి మీరు సెన్సెస్ని సబ్డ్యూ చేస్తే ఏముంటుంది? లేబరు పెట్టుబడిదారు వాళ్ళిద్దరి మధ్య దరిద్రంలాగే ఉంటుంది, తేలేదు లేదు అన్నట్టును. అంటే పొలిటికల్ బతుకు అవుతుంది కానీ హ్యూమన్ లైఫ్ ఉండదు అక్కడ. ఆ స్థితి వస్తుంది. కనుక తతః పరమావశ్యత ఇంద్రియాణం ఇది వచ్చేటప్పటికి ప్రత్యాహారం అనేటువంటి స్థితి వచ్చేటికి ఇంద్రియములకు పరమమైనటువంటి వశ్యత వస్తుంది. అంటే ఎలా సాధన చేయవలెను దీన్ని, అది కూడా కావాలి కదా మనకి. చెప్పనే చెప్పాడు. ఈశ్వర ప్రణిధానము, ఈశ్వరును ప్రణిధానము శరణాగతి ఎట్లా చేయటం? తస్య వాచక ప్రణవ అంటే ఓం ఉచ్చరిస్తూ ఎంతసేపు ఉచ్చరిస్తున్నారో అంతసేపు దానినే వింటూ, లేకపోతే సైరన్కి మనం ఉచ్చరించిన దానికి ఏమీ తేడా లేదు. యాభై ఏళ్ళు ఉచ్చరించిన పిండి మరకి మనం ఉచ్చరించిన దానికి తేడా లేదు. ఉచ్చరించుతూ ఉన్నంతసేపు ఏం చేయాలి? మనం ఉచ్చరిస్తున్నటువంటి శబ్దాన్నే వినాలి. విని వింటూ ఎవరు ఉచ్చరిస్తున్నారో లోపల దానికోసమై ప్రశ్నించి తెలుసుకుంటూ ఈ మూడు పనులు చేయాలి. చేస్తే ఈ చెప్పిన వరుసనన్నీ వస్తాయి. వచ్చి ధారణ కూడా వస్తుంది, ప్రత్యాహారం కూడా వస్తుంది. మనస్సు, ఇంద్రియాలు, ఇంద్రియార్థములు అక్కర్లేకుండా, మనస్సుకి ఏమి ఐడియాస్ అక్కర్లేకుండా నిలబడి ఉంటుంది. సంగీతం పాడుతున్నటువంటి నాన్ ప్రొఫెషనల్ పెద్దవాళ్ళు ఉంటారు, అంటే త్యాగరాజు మొదలైనటువంటి వాళ్ళు, అంటే తరించడానికి సంగీతం పాడేవాళ్ళు, పొట్ట భరించడానికి మాత్రమే సంగీతం పాడేవాళ్ళు కాకుండా తరించడానికి సంగీతం పాడేటువంటి వాళ్ళు ఏ జయదేవుడో ఏ త్యాగరాజు వాళ్ళ కోవలో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? వాళ్ళు పాడుతూ ఏం చేస్తారు? పాటలో ఉంటారు. అంటే పాటలో ఉంటే అప్పుడు మనస్సు ఎక్కడుంది? పాటలో ఉంది. అప్పుడు మనస్సులో ఏమున్నది? ఏం లేదు.
అంటే మనస్సు ఉన్నది, మనస్సులో ఏం లేదు, మేలుకునే ఉన్నాడు. నిద్రపోతే అది ఎలాగో సాధ్యమే అందరికీ, కానీ మనం ఉండం ఏం లాభం? చచ్చిన వాడెంతో మనం అంతే ఆ టైం ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ నో యూస్. కానీ మేలుకుని ఉన్నది, మనస్సు ఉన్నది, మనస్సులో ఊహలు లేవు, ఇంద్రియాలు ఉన్నాయి, ఇంద్రియాలకి దృశ్యాలు లేవు, పడుతున్నాడు. ఎంచేత వాడు దేని ఎందున్నాడు? పాట అనేటువంటి చక్కని దివ్య భవనాన్ని నిర్మాణం చేసుకుని దాంట్లో నివసిస్తున్నాడు. His practice. అది ఒకటే మార్గం, ఇంకోటి లేదు. అంటే శబ్దం ఉచ్చరించి ఉచ్చరిస్తున్న శబ్దాన్ని వినటం అనే మార్గం తప్ప ఇంకొక మార్గం వేదాల్లోకి వెళ్ళినా, ఉపనిషత్తులోకి వెళ్ళినా, సాధన గ్రంథంలోకి వెళ్ళినా, యోగశాస్త్రంలోకి వెళ్ళినా ఇది కాక ఇంకొక మార్గం చెప్పినటువంటి వాడు ఎక్కడికో ఎడారుల్లోకి తీసుకెళ్లి వదిలిపెడతాడు, కానీ ఏమీ సాధ్యం లేదు. ఇది ఒకటే మార్గం. నాణ్య పంథా అయనాయ విద్యతే, ఇంకో మార్గం దొరకనే దొరకదు. కనుక ఇది మీరు అభ్యాసం చేస్తూ ఉన్న కొద్దీ, అంటే కంఠం ఎత్తి రోజు ఓంకారం చేస్తూ దాన్ని వింటూ, ఇది ఎవరు ఉచ్చరిస్తున్నారో దాన్ని ధ్యానం చేస్తూ, ఈ మూడే ముక్కలు. Too simple to be cared for. అక్కడ వస్తుంది చిక్కకు దానికి. ఇది ప్రాక్టీస్ చేస్తే తెలియవలసిందే కానీ ఇందులో అర్థం అవ్వాల్సినటువంటి పాయింట్స్ కానీ ఎక్స్ప్లెయిన్ చేయవలసిన పాయింట్స్ కానీ ఏమీ లేవు. బలాన్ రకంగా వంట చేసుకుంటే రుచిగా ఉంటుంది, ఆకలి తీరుతుంది అంటే there is nothing to explain, there is only something to do and imitate. Explain చేసేది ఏమీ లేదు. ఇక్కడ కూడా అంతే, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు. కనుక ప్రాణాయామం దాకా తీసుకొస్తుంది దానంతరది శ్వాస దానంతరది నడుస్తుందా, మనం పీలుస్తున్నామా? అక్కడి నుంచి మొదలెట్టమన్నాడు కదా. మామూలుగా మనం అనుకుంటున్నాం మనం శ్వాస పీలుస్తున్నాం అని అనుకుంటున్నాం. మనమే శ్వాస పీలుస్తున్నట్లయితే ఏమై ఉండేది? నిద్రపోగానే ఆగిపోతే మనం తీసుకెళ్ళి అవతల పారేసి ఉండేవాడు, అంతే కదా. Simple common sense. కనుక మనం శ్వాస పీల్చడం లేదు. For the first time we try to make a probe into our self. లోపలికి తొంగి చూడటానికి ప్రయత్నం చేశాం. అయితే మనమే పీలుస్తున్నట్లు అనిపిస్తుంది. మనమే పీలుస్తున్నట్లు అనిపిస్తే నిజంగా మనం పీల్చడం ఒక్కటే కనుక సత్యం అయి ఉంటే, టెలిఫోన్లో మాట్లాడుతుంటే ఎవడన్నా చాలా ఇంపార్టెంట్ విషయం చెబితే శ్వాసను గురించి మర్చిపోయి అంతకంటే ఇంపార్టెంట్ విషయాన్ని గురించి వింటూ ఉండి శ్వాసను గురించి మనం మర్చిపోయాం కానీ కింద పడి చచ్చిపోతాం. ఇంతేనా జరిగేది? ఇంకేమన్నా ఉంటుందా? కనుక మేలుకున్నా నిద్రపోతున్నా శ్వాస మనచే పీల్పింపబడుతున్నది తప్ప మనం పీల్చుట లేదు. ఫస్ట్ ఫండమెంటల్ సైంటిఫిక్ ట్రూత్ తెలుసుకోండి.
ఇది తెలియకుండా మిగతా సైన్సులు ఏం తెలుస్తాయి? తెలిస్తే వార్లోకి వెళ్ళటం తెలుస్తుంది, లేకపోతే వెపన్స్ తయారు చేయటం, ఇట్లాంటి paleolithic instincts and beastly instincts తప్ప మంచివి ఏం తెలియదు. కనుక ముందు తెలియవలసిన సైంటిఫిక్ ట్రూత్, శ్వాస మనం పీల్చుటలేదు, మనచే పీల్పింపబడుతున్నది. దాంతో రోజు ప్రాక్టీస్ మొదలెట్టి శ్వాసను రిథమ్ ఎస్టాబ్లిష్ చేయమన్నాడు. రెండవది చెప్పుకున్నాం. ఇది చేస్తూ మూడవది ఓమిత్యేతదక్షరం ఉద్గీతముపాస్యేత, ఓం అని ఉచ్చరిస్తూ వింటూ ఇది ఎవరు ఉచ్చరిస్తున్నాడు, ఎవరు పీలుస్తున్నారు, ఎవరు వదులుతున్నారు అని క్వశ్చన్ వేయండి. ఇది ఇంతే ప్రాసెస్ చేస్తూ ఈ మిగిలిన చెప్పినటువంటి సాధన చేసుకోండి. మిగిలినవన్నీ కూడా ఇల్లు అలకటం లాంటిది, కానీ ఇది ఒక్కటే సాధన. ఓం అని ఉచ్చరించడం, దాన్ని వినటం, ఇది ఎవరు ఉచ్చరిస్తున్నాడు అని ప్రశ్నించటం, ఈ మూడే చేస్తే దాంతో ప్రత్యాహారం దాకా అదే వచ్చేస్తుంది. అనగా మీ కంఠధ్వని యందు మీరుంటారు. ఎలా అయితే సంగీత సిద్ధుడు అంటే విద్వాంసుడు కాడు, భక్తుడు సిద్ధుడు అయినటువంటి వాడు దేని యందు ఉంటున్నాడు? పాట యందు ఉంటున్నాడు, నాదమునందు ఉంటున్నాడు. నాదమునందున్నప్పుడు మనస్సు ఉంటుందే లేదా? ఉంటూ ఉంది. కానీ మనస్సులో ఏముంటుంది? నాదం ఉంటుంది. అంటే ఇంకేం ఏముంటం లేదు. పాట యందు ఉంటున్నాడు. ఇంద్రియాలు ఉంటున్నాయా? ఉంటున్నాయి. ఇంద్రియాలు ఏందేమో ఉంటున్నాయి. పాట ఉంటుంది, ఇంకేం ఉండటం లేదు. చూడండి, ఆలోచించుకోండి వాడి పరిస్థితి. లేదా ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ చరణాల దగ్గర కాసేపు కూర్చుని చూడండి ఎట్లా ఉంటుంది. ఇది కలిగేది. అలా వచ్చి రాగా తతః ఆ తరువాత ఇంద్రియాణం ఇంద్రియములకు పరమావశ్యత కాక ఏమి పరమమైనటువంటి వశ్యత, ఉత్తమోత్తమైనటువంటి వశీకరణం ఇంద్రియముల మీద మీకు వస్తుంది. అంటే the highest obedience is obtained from the senses. ప్రత్యాహారం వల్ల వచ్చేటువంటి లబ్ధి ఏమిటో చెప్పాడు. ఇక్కడికి రెండవ పాదం అయిపోయింది. ఏం చేత యోగాభ్యాసంలో మనం చేయవలసిన ప్రయత్నం అక్కడికి అయిపోయింది. ఇక్కడి నుంచి లోపల జరుగునట్టే అనుగ్రహం. లోపల తగులుతాడు ఒకడు, వాడిని కొందరు గురువు అంటారు, కొందరు ఈశ్వరుడు అంటారు. వాడు మనల్ని లీడ్ చేసుకెడుతూ ఉండేవి జరుగుతాయి, ఇటు నుంచి జరిగేది. వాడు గురువు మిస్టర్ సోన్ సోనో వాడా వీడా అంటే ఈ స్టూపిడ్ ఐడియాస్ అన్ని పోతాయి. లోపల దొరుకుతాడు, బయట దొరకడం.
ఇప్పుడు మూడవ పాదం దగ్గరికి వచ్చాడు. ఇక్కడి నుంచి విభూతి పాదము అంటారు. మూడవ పాదం అంటే మూడవ చాప్టర్. విభూతి అంటే ఏమిటి? స్ప్లెండర్, వైభవము. ఇక్కడి నుంచి యోగాభ్యాసానికి సంబంధించిన వైభవాలండోయ్ అన్నాడు. అంటే మహిమలు చెబుతాడు, మహిమలు చెప్పడం. ఇంతవరకు నువ్వు చేయవలసినవి చెప్పాడు, ఇటు పైన అవి జరిగేవి చెబుతూ ఉంటాడు, జాగ్రత్తగా ఫాలో అవ్వండి అన్నాడు.